Hi friends, welcome back to Murali'sLifestyle YouTube ఛానల్కి. ఇక్కడ చూస్తున్నారా తిరుపతి విష్ణుదేవుడు, సూర్యదేవుడు, వరుణదేవుడు ఎలా ఉన్నారో ముగ్గురు కలిసి. ఇదంతా వర్షం అన్నమాట. ఇక్కడ సూర్యుడేమో ఓ అని కాల్చేస్తున్నాడు అట్లే. ఇక్కడేమో విష్ణుదేవుడు పడుకో ఉన్నాడు. అండ్ ఇక్కడేమో వరుణదేవుడు వర్షం బీభత్సంతో కురిపిచ్చేస్తున్నాడు అక్కడంతా. అదంతా చంద్రగిరి, చిత్తూరు, పీలేరు ఆ సైడ్ అది ఆ ఏరియా అనమాట అది. ఇంకా ఇంకొక హాఫ్ అన్ అవర్లో తిరుపతికి ఎంటర్ అయిపోతాడు వరుణదేవుడు. మన సూర్యదేవుడు అయితే కనుమరుగైపోతాడు, విష్ణుదేవుడు కనుమరుగైపోతాడు వర్షానికి. తిరుపతి లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడంతా ఏం లేదు, బాగానే ఉంది ఇదంతా, వర్షం లేదు. ఇక్కడంతా వర్షం చూడండి, బాగా చూడండి ఆ మేఘం ఎంత నల్లగా ఉందో. జాగ్రత్త తిరుపతికి వచ్చేవాళ్ళు ఈ హైవేలో ఇక్కడ ఉంది కదా ఈ హైవే కనిపిస్తుంది. ఈ హైవేలో వచ్చేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా రావాలి. ఇక్కడ చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ప్రతిరోజు జరుగుతున్నాయి ఏదో ఒక యాక్సిడెంట్స్. కొద్దిగా స్లోగా నిదానంగా వస్తే ఏమి పోయేదేముంది, అడేనా అర్జెంట్ కొంపలు కూలిపోతున్నాయా? సరే ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా, జాగ్రత్త, టేక్ కేర్.